Vishwanath sports club పై డొంక కదులుతోంది. బాలుడి మృతితో పోలీసులు, అధికారులు అప్రమత్తమయ్యారు. విశ్వనాథ్ అడ్వెంచర్ క్లబ్ కార్యకలాపాలపై ఆరా తీస్తున్నారు. అయితే బాలుడి మృతికి నిర్వాహకుల వైఫల్యమే కారణమని పోలీసులు తేల్చేశారు. విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ లో జిప్ లైనర్, గోకార్డ్ వంటి వాటిని సిఐకే సర్టిఫికెట్స్ లేవని పోలీసులు గుర్తించారు. దీనిపై ఐదు విభాగాలకు నోటీసులు అందించారు. దీంతో రెవెన్యూ, ఫైర్, జీవీఎంసీ, పోర్టు, పర్యాటక శాఖల నుండి దర్యాప్తు ముమ్మరం కొనసాగుతోంది. మరోవైపు జిల్లాలో ఉన్న అన్ని ఆక్వా వరల్డ్స్ పై పోలీసులు దృష్టి సారించారు. ట్రైనర్స్ లేకుండానే ఆక్వా వరల్డ్స్ నడుపుతున్నట్టు పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో పోర్ట్ స్టేడియంలో ఈ నెల పంతొమ్మిదిన జరగాల్సిన ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ లైవ్ కన్సర్ట్ కి పోలీసులు అనుమతి నిరాకరించారు. అయితే లైవ్ కన్సర్ట్ కి వచ్చే ప్రేక్షకులకు భద్రత కల్పించలేమని పోలీసులు చేతులు ఎత్తేసినట్లు సమాచారం. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
Yeah good morning Sindhu. విశాఖలో ఉన్నటువంటి ఏదైతే పోర్ట్ స్టేడియం వద్ద ఉన్నటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ క్లబ్ ఏదైతే ఉందో స్పోర్ట్స్ క్లబ్కి సంబంధించినటువంటి Vishwanath స్పోర్ట్స్ క్లబ్ పేరిట ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఈ నెల ఏడవ తేదీనైతే ఏడేళ్ల బాలుడు రిషి అనేటటువంటి ఓ బాలుడు కూడా అపస్మారక స్థితిలోకి అయితే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే లోపల ఏర్పాటు చేసినటువంటి ఏదైతే స్నో వరల్డ్ కానీ లేదా ఆ ఆక్వా వరల్డ్కి సంబంధించి కానీ లేదా గోకార్ట్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా పూర్తిగా కూడా ఎటువంటి అనుమతులు లేకుండా ఏర్పాటు చేసినట్లయితే ఇప్పటికే పోలీసులు అయితే నిర్ధారణకు వచ్చారు. అయితే రిషి మరణంతో కూడా ఆ ఒక్కొక్కటైతే తీగల అయితే డొంక కలిగినంత చందాన ఆ విశ్వనాథ్కి సంబంధించినటువంటి ఆ అక్రమాలన్నీ కూడా బయటపడినటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే విశాఖ పోర్ట్ ట్రస్ట్కి సంబంధించినటువంటి ఏదైతే ఈ పోర్టు గ్రౌండ్ ఏదైతే ఉందో ఈ గ్రౌండ్ను అయితే ఆ ముప్పై మూడు సంవత్సరాలకి విశ్వనాథ్ అయితే లీజుకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే లీజుకి ఇచ్చే సమయంలో కూడా లోపల ఉన్నటువంటి ఆ ఏవైతే చెట్లు కానీ మరి ఏదైనా సరే తొలగించరాదంటూ కూడా పోర్టు యాజమాన్యం చెప్పినప్పటికీ విశ్వనాథ్ అయితే పూర్తిగా అవన్నీ పెడచెవిన పెట్టినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే గత YCP హయాంలో YCP నేతగా ఉన్నటువంటి కాశీ విశ్వనాథ్ ఏదైతే స్నో వరల్డ్ కానీ లేదా ఆక్వా వరల్డ్తో పాటు గోకర్ట్ అనేటటువంటిది కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అయితే సిఐకే అనుమతి ఉండాల్సి ఉన్నప్పటికీ కూడా గోకర్ట్ కూడా ఎటువంటి అనుమతులు లేవంటే పోలీసులు అయితే ఇప్పటికే నిర్ధారణకు వచ్చారు. అయితే రిషి మరణం తర్వాత పోలీసులు అయితే పూర్తిగా దర్యాప్తు అయితే వేగవంతం చేశారు. ఐదు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులకైతే నోటీసులు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి బాధ్యుడైనటువంటి కాశీ విశ్వనాథ్ పైన కూడా ఇప్పటికే అయితే కేసు నమోదు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే బాలుడు ఘటన తర్వాత ఒక్కొక్క విషయం కూడా వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్కు సంబంధించినటువంటి ఆ ప్రదేశం ఏదైతే ఉందో దీన్ని పోర్టు నుంచి లీజుకి తీసుకున్నటువంటి కాశీ విశ్వనాథ్ మరికొంతమందికి సబ్ లీజుకి ఇచ్చినట్లు కూడా వాస్తవాలు అయితే బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించి స్పందించాల్సినటువంటి పోర్టు యాజమాన్యం కూడా స్పందించలేనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే బాలుడు ఘటన పూర్తిగా అక్కడ ఉన్నటువంటి నిర్వాహకుల నిర్లక్ష్యం కారణంగానే ఆ జరిగినట్లుగా తెలుస్తుంది. దీనిపైన పోలీసులు దర్యాప్తు చేస్తుండగా కేంద్ర నిఘా వర్గాలు కూడా పూర్తిగా అయితే దానిపైన దృష్టి సారించిన పరిస్థితి కనిపిస్తుంది. మరో రెండు రోజుల్లో ఆ ఏదైతే నిఘా వర్గాలు కూడా ఈ ప్రాంతానికి అయితే రానున్నాయి. అలాగే ఈ నెల పంతొమ్మిదో తేదీన భారీ ఎత్తున కూడా ఆ ప్రముఖ సింగర్ ఆ డిఎస్పికి సంబంధించినటువంటి దేవిశ్రీ ప్రసాద్ ఆ లైవ్ కన్సర్ట్ ప్రోగ్రాం కూడా జరగనుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఏదైతే అనుమతులు ఉంటాయో అనుమతులను ఇప్పటి వరకు కూడా పోలీసులు ఇవ్వనట్లుగా తెలుస్తుంది. మరోవైపు దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చకచక అయితే కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే పోర్టుకి సంబంధించినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ఈ పోర్టు ప్రదేశంలో గతంలో ఒక ప్రధానమంత్రి కూడా సమావేశం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే నలుదిక్కులకు సంబంధించినటువంటి లాక్డ్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ లాక్డ్ సిస్టమ్ కూడా కలిగి ఉన్నటువంటి పోర్టు గ్రౌండ్లో ప్రస్తుతం ఏదైతే లీజుకు సంబంధించినటువంటి ఆ పనులు కానీ లేదా లీజుకు సంబంధించినటువంటి వ్యవహారాలు జరుగుతున్నాయో దీంతో ఇక్కడికి వచ్చేటటువంటి ఎవరైతే పాదచారులు ఉంటారో అలాగే ఎవరైతే వాకర్స్ ఉంటారో వారంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో చూసుకుంటే ఏసీఏ తరపున దాదాపు రెండు వందల యాభై మంది కూడా ఉన్నాయి ఇక్కడ క్రికెట్ ప్రాక్టీస్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇటువంటి కార్యకలాపాలు జరగడంతో ఆ క్రికెట్ కూడా పూర్తిగా ఇక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే అక్రమాలకు పాల్పడినటువంటి విశ్వనాథ్ ఉన్నాడో విశ్వనాథ్ పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా పోర్టు యాజమాన్యం దీనిపైన ఎటువంటి స్పందించలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఐదు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులతో పాటు ఇటు పోలీసులు కూడా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఏదైతే స్విమ్మింగ్ పూల్లో జరిగినట్టు ఘటన ఏదైతే ఉందో ఘటన పైన అయితే పూర్తిగా కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఆక్వా వరల్డ్ ఉందో ఆక్వా వరల్డ్లో బాలుడు ప్రమాదానికి సరైనటువంటి ట్రైనర్ లేకపోవడము, అలాగే ఆ సంసిద్ధత కలిగినటువంటి నైపుణ్యం కలిగినటువంటి వారు ఎవరు కూడా అక్కడ లేకపోవడంతో బాలుడు ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా సీసీ కెమెరా లేకపోవడంతో పాటు ఫైర్ అండ్ సేఫ్టీ ఏదైతే ఉందో ఆ భద్రతను కూడా ఆ గాలికి వదిలేసిన పరిస్థితి కనిపిస్తుంది.
Right
ఇటు అయితే మొత్తానికి చూసుకుంటే ఈరోజు మరికొంత దర్యాప్తు బృందం కూడా ఆ ప్రాంతంలో పర్యటించేటటువంటి అవకాశం అయితే ఉంది. Sindhu.
right thank you Chandrasekhar.